అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మా జర్నీ గురించి, autism గురించి, సోనీ స్టార్టింగ్లో ఎలా ఉండేది, ఇప్పటికీ ఈ మార్పులు రావడానికి నేను చేసిన ప్రయత్నం ఏంటి, ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. నీవే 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 నీవంట, నీవే లేక నేనే లేనంట, వరమిల్లే అందిందేమో ఈ బంధం, ఎనలేని సంతోషాలే నా సొంతం. అమ్మ అనుకుంటే చేయలేనిదంటూ ఏదీ లేదండి. ఎలాంటి బిడ్డలోనైనా తప్పకుండా మార్పు తీసుకొస్తుంది. ఏ చిన్న మార్పు వచ్చినా అదే ఎంతో సంతోషం కదండి. 15 సంవత్సరాల నా కష్టం ఊరికే పోలేదు. స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ మార్పు అయినా నేను తీసుకురావడానికి ఎంత కష్టపడ్డాను. 6 సంవత్సరాల వరకు బొందుతూనే ఉండేదండి. ఆ బొంది బొంది స్కిన్ను ఇలా గడ్డలాగా అయిపోయి వేలపడేదనమాట. యాక్చువల్గా ఇంకా ప్రయత్నం చేయకుండా ఉంటే గనక ఎందుకు 6 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికే, ఒక్క అడుగు కూడా వేస్తుందని అనిపించలేదు. జీవితంలో అసలు పైకి లేచి నిలబడద్దని కూడా మేము ఆశించలేదు. అలాంటి అమ్మాయి తనంతట తను నడవగలుగుతుంది అంటే రోడ్డు మీదకి వెళ్తే కొంచెం ఎక్కువ దూరం నడవలేదు, కానీ కొంచెం కొంచెం దూరం నడిచి కూర్చుంటుంది.
సో ఎలా ఉంది స్టార్టింగ్లో అని చెప్పేసి ఈ చైర్లో కూర్చున్న పిక్ అయితే ఉంది కదండి. ఇక్కడ మోకాల దగ్గర చూడండి, ఇంత ఇంతలా బుడుపులు కనిపిస్తాయి క్లియర్గా. అప్పుడు 5 సంవత్సరాలు అప్పుడు అనమాట. అయితే 5-6 సంవత్సరాల వరకు బొందుతూనే ఉందండి. ఆ చైర్లో కూడా ఎలా కూర్చునేది, బొందుకుంటూ వెళ్ళి చైర్లో కూర్చునేది. మళ్ళీ దిగి కిందకు వచ్చేటప్పుడు కూడా బొందుకుంటూనే వచ్చేది. నాకు మా వారికి చాలా భయం వేసిపోయింది, అమ్మో ఇది ఇంకెలా బొందుతూనే ఉంటది కావచ్చు, ఇంకెప్పటికీ నడవలేదేమో అనిపించిందండి. నిజంగా చాలా భయపడ్డాము. అమ్మ ఇలా కాదు పని, కనీసం ఇలాగా ఊరుకుంటే లాభం లేదు, కనీసం గోడలు పట్టుకునైనా నడిచేలాగా చేయగలగాలి. గోడలు ఎలా పట్టుకోమ్మా, సపోర్ట్ తీసుకోమ్మా అని నెమ్మదిగా నిలబెట్టడము, గోడకేసి బ్యాక్ సైడ్ కేసి నిలబెట్టడము, ఫిజియోథెరపీలు ఉంటాయి కదా, అక్కడ కూడా చాలామంది చెప్పారు, అలా నిలబెట్టడము అలానే చేసామండి. మరి గోడ పట్టుకుని వదిలేయాలి, అప్పుడు ఏం చేయాలి, నా చెయ్యి ఇవ్వాలి. నా చెయ్యి ఇచ్చాను, నా చెయ్యి పట్టుకోవడం నడవడం స్టార్ట్ చేసింది. ఇప్పటికీ నా చెయ్యి వదలతలేదులేండి. ఎక్కడికైనా బయటకు వెళ్తే నా చెయ్యి సపోర్ట్ తీసుకునే నడుస్తుంది. డాక్టర్ గారేమో స్టిక్ ఇమ్మన్నారు, స్టాండ్. ఆ స్టాండ్ ఇస్తే పట్టుకోవాలి, నడవలేదు.
స్టాండ్ ఇస్తే స్టాండ్ పట్టుకునే నడుస్తుందేమో అనుకున్నాం మేము. ఇప్పుడు ఏంటంటే జనరల్గా వదిలేసి కొంత దూరం ఇంట్లో వరకు నడుస్తుంది, ఎక్కువ దూరం నడవలేదు, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఇంట్లో ఇంట్లో అంటే తన పనులు తను చేసుకుంటుంది, తను నడుస్తుంది. అంటే ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ నడవలేదు. కొంచెం నడిచినాక ఒక 10 నిమిషాలు నడిచినాక కూర్చోవడమో మనల్ని పట్టుకోవడమో చేస్తుంది, తర్వాత మళ్ళీ నడుస్తుంది అలాగనమాట. ఒక్కసారి మళ్ళా నడవలేదు. సో తర్వాత ఏమైంది, 7 ఇయర్స్ వచ్చినాయి. ఇది మేము రైల్వే క్వార్టర్స్ దగ్గర ఉన్నప్పుడు అనమాట. మొక్కలై కనిపిస్తున్నాయి కదా బ్యాక్ సైడ్, ఆ ఫోటో ఇది. అయితే ఆ 7 ఇయర్స్ అప్పుడు స్కూల్లో జాయిన్ చేసాము. అప్పుడు కొంచెం అలా నిలబడ్డం, కొంచెం కాళ్ళు గ్యాప్ పెట్టింది కానీ నిలబడుతుంది. కొంచెం ఇలా బెండ్ అయినట్టు నిలబడేది, తిన్నగా నిలబడేది కాదు, అలా నిలబడింది. అలా స్కూల్కి ఒక 3-4 ఇయర్స్ వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ థెరపీలో జాయిన్ చేశాను. థెరపీలో జాయిన్ చేసిన తర్వాత రెగ్యులర్గా థెరపీస్ ఇప్పించారు. స్పీచ్ థెరపీకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చారండి అక్కడ. సో అక్కడ ఉన్నది ఆ సిచ్యువేషన్ అది. ఎప్పుడైతే మానేస్తామో అప్పుడు మళ్ళీ మొదటికి వచ్చేసేవాళ్ళు. ఇప్పటికైనా అంతేనండి, పిల్లలు మళ్ళీ మొదటికి వచ్చేస్తారు. సో అది అయిపోయినాక అక్కడ చిల్డ్రన్స్ డే జరిగితే ఆ శారీ అది కట్టి చిల్డ్రన్స్ డే రోజున పిల్లలందరి చేత డాన్సులు వేయించి అవన్నీ చేయించారు. అప్పుడు సరదాగా కట్టి ఫోటో తీసుకున్నాను అనమాట నేను. అదనమాట. అప్పటికి చాలా సన్నగా ఉంది. ఆ నెక్స్ట్ ఇయర్ మెచ్యూర్ అయింది. ఇంకా చూడండి విపరీతంగా హార్మోన్స్ చేంజ్ వచ్చేసి లావ్ అయిపోయింది. అలా అంత సన్నగా ఉన్న పాప ఎంత చేంజ్ అయిపోయిందంటే చాలా చేంజెస్ వచ్చేసేసినాయి. మెచ్యూర్ అయిన తర్వాత దానికి ప్రాబ్లం అవుతుంది స్కూల్కి వెళ్ళడము అవన్నీ చేంజ్ చేసుకోవడం దానికి కుదరదు కదా అని చెప్పేసి మాన్పించి ఇంట్లో పెట్టుకున్నాను. మాన్పించి ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఇంకా చూడండి నా బాధ అంతెంత కాదు. బాబు స్కూల్కి పంపించి వాడు క్యారేజ్ కట్టుకుని ఇంట్లో పనులు చేసుకుని ఈవిని తీసుకుని ఫిజియోథెరపీస్కి వెళ్ళి ఇంకా అలా తిరిగి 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 తిరిగాను. నేను సిక్ అయిపోయాను. గుండు గుండు గుద్దుకున్నాము నాకు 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 అదైతే ముద్దులెట్టుకోవచ్చు.
కొంత చేంజ్ వచ్చింది, కొంత అర్థమవుతుంది కదా అనుకుని ఆశపడే లోపలే కరోనా. ఆ కరోనా వల్ల చాలా 3 ఇయర్స్ వరకే బయటకంటూ సరిగ్గా వెళ్ళిందే లేదు. ఇంట్లోనే ఇంట్లోనే ఉండిపోవడం వల్ల ఏమీ తోచక అండి చాలా సిక్ అయిపోయింది. టీవీ మాత్రమే చూసేది, అసలు ఆ ఫోన్ అసలు అలవాటు లేదనుకోండి, నాకే అలవాటు లేదు. ఫోన్లో ఫోటోలు తప్పనించి ఎప్పుడు వీడియోస్ అంటూ సోనీ వీడియోస్ అంతకుముందు నేను పెట్టలేకపోవడానికి గల కారణం కూడా అదేనండి. నాకు అసలు అలవాటే లేదు వీడియో తీయడం అనేది. ఫోన్ యూస్ చేశాను అంటే అది కేవలం కాల్స్కి మాత్రమే. మా వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు మాత్రమే ఫోన్ తీసేదాన్ని, ఫోన్ ఎప్పుడు పట్టుకునేదాన్ని కాదు. వంటలు కానీ ఇంకా అసలు ఎలాంటివి నాకు అలవాటే లేదు, నేను చూసేదాన్ని కాదు. అలాంటిది కరోనా టైంలో ఫుల్ చేంజ్. నాకైతే సింగింగ్ చాలా ఇష్టం అనమాట.
అలాగా సింగింగ్ యాప్లో జాయిన్ అయ్యాను అనమాట. ఆ 3 ఇయర్స్ అలాగే ఇంకా పాటలు పాడుకోవడమే పని, పని చేసుకోవడము, పిల్లలకు పెట్టేయడము, ఇంకా అంతే సాంగ్స్ అనమాట. సో నిజంగా చెప్తున్నా, autism ఉన్న పేరెంట్స్ మాత్రం దేనికి అడాప్ట్ అవ్వకూడదండి బాబు, చాలా డేంజరు. పిల్లల్ని సరిగ్గా మనం చూసుకోవడానికి అవ్వదు. ఆ టైంలో వచ్చింది నేర్పించింది మొత్తం పోయింది సోనీకి. అప్పటి నుంచి నాకు భయము, అప్పటి నుంచి అలవాటు. అప్పుడప్పుడు సోనీకి సాంగ్స్ తీయడము, డాన్స్ చేయించడము, ఆ అలవాటే ఈరోజు యూట్యూబ్లో షార్ట్స్ చేయడానికి అలవాటు పడింది అనమాట.